ओम शांति सेलेक्टेड बाय नंबर मूड वेल नालगु वंदला नालगु सेलेक्टेड बाय नंबर थ्री फोर जीरो फोर कन्या का अंतिम संस्कार करने से पहले उनको हल्दी का लेप क्यों लगाते हैं कन्या को अंतिम संस्कारम चेयडान की मुंडो तन को पशु तो यंत्र का ने लेपन चास्तारू कुमार ने और कन्या को जैसे कुमार का और कन्या का शरीर छोड़ जाता है

ఒకవేళ శరీరం విడిచిపెడితే కనుక అంతిమ సంస్కారం చేయడానికి ముందు పసుపుతో లేపనం చేస్తారు చేస్తారు బాబా కాలుస్తారా కాలుస్తారా ఏంటి స్టూడెంట్ మట్టిలో కప్పెడతారని చెప్పే కాల్చరు तो लगाने कुमारी की शादी नहीं होती है उसको जलाते नहीं है कुमारी की विवाह अवधु अंटे तननु काल से उसको नदी में प्रवाह कर देते हैं में दबा प्रविम है, है।, है, है। मिट्टी में दबा देते हैं స్టూడెంట్ కొంతమంది ప్రమింప చేస్తారు కొంతమంది మట్టిలో అంటే హా మట్టిలో కప్పెడతారు బోల్బార్ హా అదే విషయం మిట్టి మన మట్టి అంటే పృథ్వీ ప్రతీ మన జగదంబ పృథ్వీ అంటే జగదంబ స్టూడెంట్ పసుపు అంటే ఏంటి అనేసి అన్నారు అది మే నదియో మే సబసే ప్రసిద్ధ నది కోన్సి హై నదిలో ప్రవహింప చేయడం నదిలో అన్నిటికన్నా ప్రసిద్ధి చెందిన నది ఏంటి గంగా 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 మే బహన గంగలో ప్రవహింప చేయడం దస హల్ది కల్లే క్యూ జో హై యాంటీసెప్టిక్ హోతీ హై పసుపు ఎందుకని లేపనం చేస్తారని స్టూడెంట్ అడిగారు పసుపు యాంటీసెప్టిక్ అయి ఉంటుంది కన్యలకు సాంగత్య రంగు ఎక్కువగా అంటుకుంటుంది కుమార్ ఉన్నారు अदर कुमारలు ఉన్నారు ఉన్నారు జాస్తి అందుకని భారతదేశంలో ఎక్కువగా కన్యలను రక్షిస్తూ ఉంటారు అంతిమ సమయ तो भी जो कन्या जीवन है इस सृष्टि लो अंतिम समय ये देते हैं उन तंदो अपुर कोड़ा कन्या जीवित है ये देते हैं उन दो उनको हल्दी का लेप लगाते हैं वार की पशु लेपन चास्ता हल्दी का लेप का मतलब है एंटी सेप्टिक के स्थान में रखते हैं पशु लेपन चाहिए डों अंटे आर्डों एंटी स्थानों लो వారికి ఎటువంటి అంటుకోకుండా ఉండాలి అనేసి బాబా చెప్తారు మినీ మధువనాలు ఏవైతే ఉన్నాయో అవి రక్షణ స్థానాలు గ్యారంటీ నై కన్యా కన్యల కోసం ప్రపంచంలో గ్యారంటీ లేదు ఎక్కడ గ్యారంటీ ఉంది మధువనమే గ్యారంటీ మధువనంలో గ్యారంటీ ఉంది ఓం శాంతి